బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ వస్తుందండి. ఇలా పట్టుకెళ్ళగానే అలా అయిపోయే కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ వస్తుంది.
ఏంటంటే దీని
ఈ ఐటమ్ మార్కెట్ లో ఎవరి దగ్గర లేదు. డిజిటల్ ప్రింట్ వర్క్ వస్తుంది, జెరీ వర్క్ వస్తుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి 495.
బాగుందండి.
ఇది సేల్స్ వాళ్ళకి 690 పడుతుంది. శిల్పకళ అంటేనే ఒరిజినల్ కి మార్కెట్ అండి. ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది అండ్ రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు వచ్చింది.
Hi friends, welcome to Bharatiya Market. నేను దొరికినండి. ఈరోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east gate రోడ్లో సెకండ్ గేట్లో షాప్ నెంబర్ 90 శ్రీ గణపతి ఫ్యాన్సీ శారీస్కి వచ్చామండి. ఈ షాప్ నుండి మన ఛానల్లో ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ వచ్చినప్పుడల్లా వీడియో వస్తూనే ఉంటుంది కదండి. ఈ వీడియోలో శ్రావణం కొత్త స్టాక్ చాలా వచ్చిందండి. కొత్త వారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఇక్కడ ఫ్యాన్సీ శారీస్, పట్టు saris, catalogue saris, daily wear saris, synthetic saris ఉంటాయండి. ఆప్సెట్ కూడా తీసుకోవచ్చు. కొరియర్ కూడా ఉందండి. మినిమం బిల్లు 5,000 రూపాయలు మాత్రమే. హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తారండి. ఫ్యాన్సీల్లో, కేటలాగ్స్లో చాలా కలెక్షన్ అయితే వచ్చిందండి. అవన్నీ ఇప్పుడు చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి.
అండి, మాది గణపతి ఫ్యాన్సీ సారీస్, షాప్ నెంబర్ 90, తూర్పు సైడ్ సెకండ్ గేట్ లో ఫస్ట్ షాప్ అండి. ఆల్రెడీ మన షాప్ అందరికీ కూడా సుపరిచితం. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సెకండ్ గేట్ తూర్పు సైడ్ సెకండ్ గేట్లో ఫస్ట్ కొట్టండి. ఇక్కడికి వచ్చి తెలియకపోతే కాల్ చేస్తే నేను ఎవరైనా పంపిస్తానండి. మనదంతా హోల్సేల్ మేడం. మనకి శ్రావణ మాసం మ్యారేజ్ సీజన్ సందర్భంగా చాలా కొత్త వెరైటీ మనది, ఇంకా నెంబర్ 1 వెరైటీ, చాలా వెరైటీ వచ్చిందండి. మనం మంచి వెరైటీ కొన్నామండి. ఎందుకంటే వర్క్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, పట్టు ఐటమ్ ఇప్పుడంతా కూడా ట్రెండీ అండి. మనకి సిల్క్లో కూడా హోల్సేల్ వాళ్ళకి, రిటైల్ వాళ్ళకి కూడా పనికొచ్చే ఐటమ్స్ చాలా వచ్చాయండి. మన దగ్గరికి మంచి మంచి వెరైటీ వచ్చిందండి. కొన్నాను, చాలా మంచి వెరైటీ. అవన్నీ కూడా నేను షాప్కి వస్తే చూపిస్తానండి. ఇవన్నీ కూడా కొత్త వెరైటీ మేడం. ఇందులోనే ఇంకా చాలా వెరైటీ ఉంది. కాటన్ శారీస్ కూడా మంచి వెరైటీ వచ్చాయండి మన దగ్గరికి. కాటన్లో కూడా సూపర్ వెరైటీ వచ్చిందండి. అన్నీ కూడా చాలా మంచి వెరైటీ ఉంది. ఎప్పుడు వచ్చినా కూడా అంబికల ఐటమ్ వస్తుందండి. అంబికల న్యూ ఐటమ్ అండి ఇది. మనకి క్రంచీ మీద వస్తుందండి క్వాలిటీకి. ఈ టైప్ వస్తుందండి. మనకి వర్క్ బ్లౌజ్కి ఫుల్ వస్తుందండి. సారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. అది మనకి జెరీ వర్క్ వస్తుందండి, ముత్యం వస్తుందండి. దీనికి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వస్తుందండి. ఇది కేటలాగ్ వచ్చి ఇలా వస్తుంది అవుట్లుక్. మగ్గం మీద వర్క్ వస్తుంది. క్వాలిటీ అయితే ప్యూర్ క్వాలిటీ అండి. ఇది అంబికా మిల్. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ వస్తుందండి. ఇది మేడం, ఇందులో మనకి 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
6 కలర్స్ క్యాట్లాగ్
6 కలర్స్ కూడా చాలా హైలైట్ అనమాట. ఇలా 6 కలర్స్ కూడా చాలా సూపర్ అండి. ఇవి సేల్స్ వాళ్ళకి ఇలా పట్టుకెళ్ళగానే అలా అయిపోయే కలర్స్ అనమాట. ఇవి సూపర్ కలర్స్ మేడం.
అయిపోయే కలర్స్ అండి.
ఇది ఒక ఐటమ్ అండి.
ఎంత పడుతుందండి?
మంచి ఐటమ్. ఇది సేల్స్ వాళ్ళకి 670. మనకి ధనలక్ష్మిలోనే ఇది ఒక న్యూ ఐటమ్ అండి. ఇది మనకి సారీ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది number 1 quality madam. Sari అంతా ఇలా మనకి ప్లెయిన్ వచ్చి స్టోన్ వస్తుంది, జుంకాలు వస్తాయండి. బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు.
డిజైనర్ మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
డిజిటల్ డిజైనర్ బ్లౌజ్ ఏం తీసుకోక్కర్లేదు, మ్యాచింగ్
అవసరం లేదు మేడం. మంచి ఐటమ్ అండి ఇది. మనకి ఇందులో 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది బాగా సేల్ అవుతుంది మేడం. మార్కెట్ షేక్ చేస్తున్న ఇప్పుడు ఐటమ్ ఇది. ఇందులో మనకి ఇంచుమించు ఒక 20 డేస్ వరకు ఉన్నాయండి.
ఇందులోనే మనకి ఈ వెరైటీలోనే 20 డేస్ అవైలబుల్గా ఉన్నాయండి.
వీటిలో 20 డిజైన్స్.
షాప్కి వస్తే నేను చూపిస్తాను. మంచి ఐటమ్ కొన్నాను. ఎవరైనా మన షాప్ మిస్ అవుతే మాత్రం, కొత్త వాళ్ళు ఎవరైనా తెలియకపోతే మాత్రం షాప్ నెంబర్ 90 గణపతి ఫ్యాన్సీ సారీస్, thadithota, rajahmundry. తప్పకుండా విజిట్ చేయండి. నేను మంచి ఐటమ్ ఇస్తాను, డబ్బులు వచ్చే ఐటమ్ ఇస్తాను, క్వాలిటీ ఇస్తాను. తప్పకుండా రండి మేడం. ఇందులో 6 కలర్స్.
కాస్ట్ అండి?
ఇది మనకి హోల్సేల్ వాళ్ళకి వచ్చి 370 పడుతుందండి, 370 రూపాయలు మనకి.
370 అండి. మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి.
370 సూపర్ క్వాలిటీ అండి.
సూపర్ క్వాలిటీ, మంచి ప్రాఫిటబుల్ ఐటమ్.
ఈ రేటుకి మార్కెట్లో ఎవరైనా ఇస్తే మాత్రం ఛాలెంజ్ అండి, ఎవరు ఇవ్వలేరు కూడా మేడం ఆ ప్రైస్. ఛాలెంజ్ ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి.
ఈసారి మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్లు ఉన్నాయండి శ్రావణానికి. చూడండి ఎవరైనా రీసెలర్స్ ఉంటే
370 మనకి box packing, quality super quality. 6 మీటర్ల 30 పాయింట్లు వస్తుందండి మన దగ్గర చీర ఏదైనా కూడా, ఏ సారీ అయినా కూడా.
ఛాలెంజింగ్ ప్రైస్లు అంటే అండి ఎక్కడైనా వాకప్ చేసి మరి రావచ్చండి.
యాపిల్లోనే న్యూగా వచ్చిన ఐటమ్ అండి ఇది, ఇప్పుడు వచ్చింది. ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయండి మనకి. ఇదో డిజైన్ మేడం, ఇదో డిజైన్, ఇదో డిజైన్ ఒకటి అండి. ఇప్పుడే బేల్ కొట్టే ఉంటుంది. కాజు పిస్తా రోమన్ సిల్క్ యాపిల్లో న్యూ ఐటమ్ ఇది. మనకి ఇందులో మనకి చాలా డిజైన్స్ వస్తాయండి. ఇంచుమించు 25 డిజైన్స్ వరకు వస్తాయి. మన షాప్కి వస్తే విజిట్ చేస్తే మాత్రం శ్రావణ మాసానికి మనకి పెళ్ళిళ్ళకి అందరికీ కూడా మంచి రకాలు మనం తెప్పించాం కాబట్టి మంచి మంచి రకాలు నేను ఇస్తాను.
బాగా ఇలాగ ఒక్కొక్కటి కట్ట ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి.
డిజైన్ వస్తుందండి, ఒక డిజైన్ వస్తుంది మేడం.
ఒక్కొక్క కట్ట ఒక్కొక్క డిజైన్.
మనకి ఐటమ్ కూడా చాలా బాగుంటుంది మేడం. మనకి 6 కలర్స్ అనమాట అండి. క్లాత్ కూడా మనకి కాజు పిస్తా క్వాలిటీ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది మేడం,
బాగా లైట్ వెయిట్ ఉందండి.
బాగా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా లైట్ వెయిట్ మేడం. మనకి డ్వాలాలోనే లైట్ వెయిట్ క్వాలిటీ అనమాట ఇది. ఇలా వస్తుందండి. మనకి ఏంటంటే మేడం, దీనికి పళ్ళుకి కూడా దీనివల్ల సారీ చాలా హైలైట్ అయింది అన్నమాట అండి.
ఓ పళ్ళు హైలైట్ ఫిగర్ డిజైన్ వస్తుంది. హైలైట్ ఏంటంటే దీని పళ్ళు,
ఈ ఐటమ్ మార్కెట్లో ఎవరి దగ్గర లేదు మేడం, మనం తెప్పించామండి ఇది. ఇది ఫిగర్ ప్రింట్ వస్తుందండి. ఇది
పళ్ళువే హైలైట్ అండి దీనికి.
పళ్ళు సారీ మొత్తం అంతా కూడా ఇలా వస్తుందండి. ఇదండి సారీ అంతా కూడా
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
మనకి ఫుల్ సారీ ఇలా వస్తుంది. మనకి పన్నాలు కూడా చాలా బాగుంటాయండి.
పన్నా మేటరింగ్.
ఇదండి పన్నా మీటర్స్ చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్.
ఈ శారీస్ ఎలా పడుతున్నాయండి?
ఇది మనకి సెట్ తీసుకుంటే మాత్రం బేరం ఉండదండి మన దగ్గర హోల్సేల్. ఎందుకంటే మనం చేసుకునేది 3 రూపీస్ 5 రూపీస్ ప్రాఫిటే. కట్ట తీస్తే మాత్రం 395 పడుతుందండి.
395లో వచ్చేస్తుందండి.
395. ఆన్లైన్లో పెడుతున్నారు విడిగా అంటున్నారు మేడం, అది అంతా హోల్సేల్. రిటైల్ అయితే ఈవినింగ్ 5 దాటిన తర్వాత వస్తే మాత్రం నేను ఇస్తానండి మేడం. నెక్స్ట్ మనకి క్రంచీలోనే ఇది ఒకటి స్టైల్ అండి. ఇది మనకి బ్లౌజ్కి ఇలా హెవీగా వర్క్ వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ వర్క్ చాలా బాగుంటుంది. ఇది క్రంచీ క్లాత్ అనమాట. ఇది క్రంచీ క్లాత్ అండి, ఇలా వస్తుందండి.
కంచి క్లాత్
మనకి బ్లౌజ్ చాలా హెవీ వస్తుందండి.
హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుందండి. ఇదండి మనకి ఈ స్టైల్ వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ చాలా హెవీ అనమాట. మగ్గం మీద వర్క్ చేసిన వర్క్ అనమాట ఇది. అందువల్ల మనకి వర్క్ షైనింగ్, మనకి ఈ లుకింగ్, ఫ్లవర్ లుకింగ్ అంతా కూడా బాగుంటుందండి. మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి, గోల్డ్. ఇది మంచి క్వాలిటీ అనమాట, లైట్ వెయిట్ మేడం.
మంచి క్వాలిటీ అండి, లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ ఉంది, బాగుందండి క్వాలిటీ చాలా బాగుంది.
ఇది అంబికా మిల్లుది అనమాట. మనకి ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి ఇది. సేల్స్ వాళ్ళకైతే మాత్రం సూపర్ హిట్ ఐటమ్ ఇది. క్రంచీ ఫ్రెండ్లీ కానీ క్రంచ్ ఒకటి, ఫండి ఒకటి, స్పెషల్ ఒకటి న్యూ ట్రెండ్ అయిపోయిందండి ఇప్పుడు.
అవును. ఇది ఎలా పడుతుందండి?
ఇది సేల్స్ వాళ్ళకి బ్యాక్ తీస్తే 520.
ప్రైజెస్ బాగున్నాయి.
ఇదొక ఐటమ్. వరలక్ష్మి వ్రతానికి వచ్చిన న్యూ ఐటమ్ అండి. ఇది కూడా శ్రావణ మాసం ఐటమ్ మేడం. మనకి ఫుల్ వర్క్ ఎలా వస్తుందండి ఇది. క్లాత్ వచ్చి క్రంచీ మేడం, సారీ వర్క్ అనమాట. ఇలా వస్తుందండి. ఫుల్ మొత్తం అంతా కూడా హ్యాండ్ మీద వర్క్ చేస్తే ఎలా ఉంటుంది, మగ్గం వర్క్ అండి, సేమ్ వర్క్ వస్తుంది అనమాట దీనికి. ఎందుకంటే కంపెనీ కూడా చాలా పెద్ద కంపెనీ ఉంటుంది. దానివల్ల ఏంటంటే వర్క్ చాలా నీట్గా వస్తుందండి. ఇలా వస్తుందండి. దీనిలో బ్లౌజ్ కి ఇచ్చిన వర్కే చాలా హెవీ కాస్ట్ అనమాట అండి ఇది. ఇంత కాస్టింగ్ వర్క్ బ్లౌజ్ తక్కువ అండి రావడం, ఎందుకంటే దీనికి ఖర్చు ఎక్కువ. బ్లౌజ్ కూడా మనకి చిక్కు పట్టు వస్తుందండి ఇది క్లాత్ ఇది. దాని మీద హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం.
హ్యాండ్ వర్క్ వచ్చిందండి, బాగుందండి.
హ్యాండ్ వర్క్ ఇలా వస్తుందండి. ఇందులో మనకి 6 కలర్స్ అండి. ఓన్లీ ఫ్యాన్సీ కలర్స్ అనమాట, మనకి ఇంగ్లీష్ కలర్స్ అనమాట అండి. మనకి ఇందులోనే ఇంకా చాలా డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయండి. మన షాప్కి వస్తే చూపిస్తాను.
ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ఇది. క్లాత్ కూడా చాలా డిఫరెంట్ వస్తుందండి ఇది. మనకి అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ వర్క్ వచ్చి ఇలా వస్తుందండి ఇది. మనకి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా బ్లౌజ్ చాలా బాగా వస్తుందండి. మనకి
ఫ్యాబ్రిక్ స్పేస్ సిల్క్ టైప్ లో వచ్చిందండి.
అవునండి, మంచి క్వాలిటీ అండి ఇది. ఇలా వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
హ్యాండ్స్ కి వర్క్ వచ్చింది.
హ్యాండ్స్కి వర్క్ వస్తుందండి. సారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది మేడం. సారీ అంతా ముత్యం వర్క్ వస్తుంది, జరీ వర్క్ వస్తుందండి ఇది.
అవును.
మనకి బ్యాక్ వచ్చి 8 8 కలర్స్ వస్తాయండి. అది super item madam, new item ఇది.
ఇది ఎలా పడుతుందండి?
ఇది సేల్స్ వాళ్ళకైతే 550 పడుతుందండి.
550 అండి.
550కి ఇచ్చేస్తాను ఇది. 550
స్పేస్ సిల్క్ లో వచ్చిందండి, బాగుందండి. వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
న్యూ ఐటమ్ మేడం, కొత్త ఐటమ్ అండి.
సెట్కి 8 వస్తాయండి.
సెట్కి ఎనిమిది మనకి ఎప్పటికప్పుడు న్యూ ఐటమ్స్ తెప్పిస్తామండి మేడం. మనకి ఇది వచ్చి డ్వాలలో హెవీ క్వాలిటీ వస్తుందండి. మనకి ఇందులోనే 6 కలర్స్ వస్తాయి అన్నమాట. ఇది న్యూ కాన్సెప్ట్ అండి. హోల్సేల్ వాళ్ళకి మంచి ఐటమ్. కింద వచ్చి మనకి కంచి బార్డర్ వస్తుందండి ఇది. ప్యాడింగ్ మీద కింద మనకి డిజిటల్ ప్రింట్ వర్క్ వస్తుంది, జరీ వర్క్ వస్తుందండి. ఇలా వస్తుంది మేడం. పళ్ళుకి ఈ టైప్ వస్తుంది, సారీ ఈ టైప్ వస్తుంది.
ఓకే, బాగుందండి. ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ వచ్చిందండి, బాగుందండి.
డిఫరెంట్ ఐటమ్ మేడం, ఈ టైప్ వస్తుంది మేడం.
ఓకే,
మన హోల్సేల్ వాళ్ళకైతే మాత్రం రూపాయికి రూపాయి వచ్చే ఐటమ్ అండి ఇది. ఈ టైప్ వస్తుందండి.
కలర్ చార్ట్ బాగుందండి. 6 6 కలర్స్ వచ్చాయి.
కలర్స్ 6 6 కలర్స్ వస్తాయండి.
కలర్ చార్ట్
మన దగ్గర ఏ ఐటమ్ అయినా ఆనిముత్యంలా ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఐటెంలో డిఫరెంట్ ఉంటుందండి మన దగ్గర.
బాగున్నాయండి.
ఇందులో 6 కలర్స్ వస్తాయండి.
కలర్ చార్ట్ ఎంత పడుతుందండి? ఇది ఎంత పడుతుందండి?
ఇది హోల్సేల్ వాళ్ళకి బ్యాక్ టు బ్యాక్ చేస్తే 365 పడుతుందండి. 365 పడుతుంది.
కాస్ట్ బాగుందండి.
పర్ఫెక్ట్ రేట్లు ఉంటాయండి మన దగ్గర. జెన్యున్గా ఉంటుందండి మన దగ్గర.
కాస్ట్ బాగుందండి.
ఎందుకంటే ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ ఉండదు. దేనికైనా జెన్యున్ ప్రైస్ ఉంటుందండి మన దగ్గర. యాపిల్ ఐటమ్ అండి. ఇందులో మనకి 6 కలర్స్ అవైలబుల్ అండి ఇది.
ఓకే.
మనకి ఒకదాని మించి ఒకటి కలర్స్ వస్తాయండి ఇది.
ఇది మేడం
ఈ సెట్ లో 6 6 డిజైన్స్ వచ్చినట్టున్నాయండి.
మనకి ఆ 6 6 కలంకారీ ప్రింట్లు డిజైన్స్ వస్తాయండి. ఇది ఈ టైప్ వస్తుంది మేడం. క్లాత్ వచ్చి మనకి వెన్న పూస కన్నా ఇంకా మెత్తగా ఉంటుంది అనుకో.
వచ్చాయి.
6 colours madam. Super item అండి ఇది కూడా.
ఇలా బర్డ్ డిజైన్ వచ్చిందండి, పికాక్ డిజైన్ వచ్చింది, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది, ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. 6 6 డిజైన్స్ వచ్చాయండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది, బాగుంది. వీటిలో ఇంకా డిజైన్స్ మారుతా సెట్ సెట్ కి ఉంటాయండి అలా?
లేదు మేడం, ఇందులో 6 డిజైన్స్ వచ్చాయి కాబట్టి ఏ క్యాట్లాగ్ అన్నిటికీ రిపీట్ అవుతుంది అన్నమాట.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది హోల్సేల్ వాళ్ళకి 495 మనకి ఇది అంతా కూడా డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఈ ప్రింట్కి కాస్ట్ ఎక్కువ, మళ్ళీ దాని మీద స్టోన్ వర్క్ వస్తుంది.
దానిపైన స్టోన్ వర్క్ మళ్ళీ. అవునండి,
మనకి ఈ ప్రింటింగ్కి డబుల్ ఖర్చు అవుతుందండి. అది ఇలా వస్తుందండి. పళ్ళు ప్రింట్ అండి, ఫుల్ అండి సారీ అంతా.
బాగుంది, చాలా బాగుంది.
మన దగ్గర ఇలాంటి వెరైటీ స్పేస్ సిల్క్లోనే సిల్వర్ డిజైన్ అండి ఇది.
వేరే.
మనకి బ్లౌజ్కి హెవీ వర్క్ వస్తుంది. ఇది న్యూ కాన్సెప్ట్ అండి. మనకి ఇదే మోడల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది full cut border, next border work వస్తుందండి. బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుంది మేడం. బ్లౌజ్ వర్క్ కూడా చాలా రిచ్గా వస్తుందండి.
ఫుల్ వర్క్
హ్యాండ్స్ ఫుల్గా వస్తుంది. ఇది సారీ మేడం. మన దగ్గర ఏదైనా సెట్ వేసి తీస్తే మాత్రం రేట్లు బాగుంటాయండి.
బాగుంది.
ఎవరైనా హోల్సేల్ వాళ్ళకి చిన్న కస్టమర్లకి 3 పీసులు మనం ఒక హాఫ్ సెట్ ఇస్తానండి.
కొరియర్ ఉంటుందండి బల్క్గా తీసుకున్న వాళ్ళకి?
కొరియర్ 5000 పెట్టామండి. ఇంతకుముందు 10,000 పెట్టేవాళ్ళమే.
అవునండి,
ఈ మధ్య ఏంటంటే మన కస్టమర్లు పెరిగారు, దాని గురించి 5000 పెట్టామండి.
మినిమం బిల్లు 5000 అండి.
మినిమం 5000 పెట్టామండి. ఇందులో మనకి 6 కలర్స్ అవైలబుల్ అండి. 6 కలర్స్ కూడా 6 ఆణిముత్యాలు ఉంటాయి.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది సేల్స్ వాళ్ళకి 690 పడుతుంది అది.
690 అండి.
690 మేడం. మేడం నెక్స్ట్ ఇది ఒకటి మనకి డోలా ఈవీ అండి. అంటే డోలాలో మనకి జెరీ లైన్స్ వస్తుంది అనమాట. మనకి ప్రైస్ అది చాలా బాగుంది మేడం. హోల్సేల్ వాళ్ళు అయితే కట్టలు కట్టలు పట్టుకెళ్ళిపోయే ఐటమ్. ఇలా రాగానే అలా అయిపోయింది కూడా. నెక్స్ట్ ఇంకో బేల్ వచ్చిందండి. ఇది మనకి ఇందులో సెట్కి 6 అండి, 360 పడుతుంది అది.
360
సేల్స్ వాళ్ళకి 360 పడుతుంది అది. చాలా శిల్పకళలోనే న్యూ ఐటమ్ అండి ఇది.
బాగుందండి.
స్పేస్ సిల్క్ మీద వస్తుందండి ఇది. మనకి ఇందులో 8 కలర్స్ వస్తాయి అన్నమాట.
షర్ట్కి 8 వస్తుంది.
8 వస్తాయండి. అంటే ప్రస్తుతం నా దగ్గర 6 ఉన్నాయి. ఇలా 6 కలర్స్ 2 కలర్స్ యాడ్ అవుతాయి మేడం. ఇంకా ఈ కలర్ ఒకటి లేదు. నెక్స్ట్ వేరే కలర్ కూడా బ్లూ ఒకటి లేదు మేడం. ఇక 2 కలర్స్ లేవు. పైన సెట్ వైజ్ మనది పైన షాప్ ఉంది కాబట్టి పైన ఉంటాయండి. ఇది క్లాత్ వచ్చి ఈ టైప్ వస్తుంది మేడం. మనకి శిల్పకళ అంటేనే ఒరిజినల్కి మారిపోయారండి ఇది. ఇదండి మనకి ఫస్ట్ క్వాలిటీ అండి ఇది.
స్పేస్ సిల్క్లో ఫస్ట్ క్వాలిటీ
మనకి సారీ అంతా ప్లెయిన్ మీద గోల్డ్ స్టోన్ వస్తుంది, కింద అంతా లేస్ వస్తుందండి ఇది.
లేస్ వర్క్ వచ్చింది.
మనకి బ్లౌజ్కి వచ్చి ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా హ్యాండ్ వర్క్ వస్తుందండి. ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది, ఫుల్ మగ్గం వర్క్ వస్తుందండి.
హ్యాండ్స్ ఫుల్ మగ్గం వర్క్ వచ్చేసిందండి.
మీరు వీడియోలో చూడొచ్చు మన క్వాలిటీ ఎలా ఉంటుంది అన్నది. ఎందుకంటే రాలేని వాళ్ళకి మా వీడియో ఈ వీడియోలో మీకు అర్థమైపోతుందండి. మీకు క్లాత్ అర్థమైపోతుందండి. మీకు ఈ వీడియోలో చూస్తేనే అర్థమైపోతుందండి.
అవునండి.
ఇంత షైనింగ్ గా కనిపిస్తుంది అంటే మన క్వాలిటీ అలా ఉంటుందండి. ఇక్కడ మనకి ఇందులో మనకి 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ వచ్చి 8 కలర్స్ ఇలా వస్తాయి. 1 2 3 4 5 6 7.
కాస్ట్ ఎంత పడుతుందండి ఇది?
మేడం ఇది మనకి 680 రూపాయలు, 680.
680
మేడం నెక్స్ట్ ఇది ఒకటి అండి. మనకి ఇది వచ్చి పండి మీద వస్తుందండి. ఇది పండి మీద మనకి మొత్తం అంతా కూడా మగ్గం వర్క్ వస్తుందండి ఇది. ఇందులోనే మనకి 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. వర్క్ కూడా చాలా బాగుంటుందండి, చాలా నెంబర్ 1.
బాగుందండి. వర్క్ చాలా బాగుందండి. వర్క్ బాగుందండి.
సారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. మొన్న ఆఫర్లో పెట్టాం మేడం సారీస్, పెట్టిన 2 డేస్లో సేల్ అయిపోయండి మన దగ్గర.
అవునండి,
ఎందుకంటే 1000 6 చీరలు పెట్టాం మేడం, చాలా మంది వచ్చారండి.
అవును, పెట్టారు పెట్టారు.
వచ్చి సారీస్ అడిగారు. ఎందుకంటే ఆఫర్ లిమిట్ మేడం, అంటే 2000 సారీస్ మనం హోల్సేల్గా ఒక ఆయన పట్టుకెళ్ళి పెట్టిన 1000 సారీస్, మిగతావి అలా అలా సేల్ అయిపోయింది మనకి 2 డేస్లో. చాలా మంది వచ్చారండి ఆఫర్ సారీస్ కోసం.
ఆహా, వాళ్ళ స్టాక్ లేదు, అయిపోయింది అనమాట.
అన్నీ మీ వీడియో పెట్టడం వల్ల మొత్తం సారీస్ అన్నీ అయిపోయాయి మేడం దగ్గర.
ఓకే, బాగుందండి.
ఇది మేడం బ్లౌజ్కి ఇలా వస్తుందండి, ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ అన్నమాట. ఇందులో 6 కలర్స్ ఇవ్వండి.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది హోల్సేల్గా మనకి అమ్ముకునే వాళ్ళు షాప్కి వస్తే నేను చెప్తానండి, ఎందుకంటే రేట్లు అన్నీ రిలీజ్ చేయడం వల్ల అమ్ముకునే వాళ్ళకి మెయిన్ ఇబ్బంది అవుతుందండి. కొన్ని చెప్పగలను, కొన్ని అయితే మాత్రం సీక్రెట్ అండి. అందుకే స్పేస్ సిల్క్లోనే ఇదే వెరైటీ అండి. ఇది నెంబర్ 1 వెరైటీ అండి. ఇది ఇలా స్టోన్ వర్క్ వస్తుంది మేడం, పోస్ వస్తుంది. ఇదండి మనకి ఫుల్ డిజైన్ వస్తుందండి. ఇది మన బ్లౌజ్ వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఇందులోనే మన 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
కలర్ చార్ట్ బాగుందండి.
ఇది
ఇది ఏంటంటే అండి, మా స్టోన్ వర్క్ మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్.
మన దగ్గరికి ఎలా స్టాక్ వచ్చిందంటే ఒక బేలు అయిపోయింది మేడం, నెక్స్ట్ ఇంకో బేలు తెప్పించానండి ఇది.
ఇది కొత్త మోడల్ అండి. ఓకే,
ఎందుకంటే ఇది క్వాలిటీ ఉంటుందండి, నెక్స్ట్ డిజైనింగ్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుందండి.
మీకు మాల్స్లో కూడా ఉంటుంది, కానీ ఇలాంటి వాటిలో కాస్ట్ ఎక్కువ ఉంటాయండి.
అవును, పార్టీ వేర్ అండి, పార్టీ వేర్.
ఇలాంటివి పార్టీ వేర్ సారీస్ మన దగ్గర చాలా బాగుంటాయండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారండి.
కాంటెస్ట్ అండి. మనకి ఏదైనా కొరియర్ కావాలంటే మాత్రం మనకి స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి. ఎందుకంటే నేను ఫ్రీ టైంలో చూసి వాళ్ళకి కాల్ చేస్తానండి.
ఆ సెట్ కొరియర్కి పెడతాం.
ఎందుకంటే పగలు కొద్దిగా బిజీగా ఉంటాను, ఈవినింగ్ 5 దాటిన తర్వాత కొద్దిగా నాకు ఖాళీ దొరుకుతుంది.
అవునండి.
ఆ టైంలో కాల్ చేసినా పర్వాలేదండి. ఆన్లైన్ ఎప్పుడైనా కూడా కొరియర్ నేను ఎంత దూరాలనే చేస్తానండి, ఆల్ టోటల్ ఇండియా ఏ ఊరైనా నేను కొరియర్ చేస్తానండి.
ఓకే అండి. ఎంత పడుతుందండి ఇది?
సేల్స్ వాళ్ళకి ఇది టిష్యూ పట్టు మీద మనకి మీనా వర్క్ వస్తుందండి, సిల్వర్ వస్తుంది, హెవీ క్వాలిటీ వస్తుందండి. ఇది అమ్ముకునే వాళ్ళకి పట్టు ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి ఈ టైప్ వస్తుందండి. అండ్ రిచ్ పళ్ళు వస్తుందండి.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
ఈ వెరైటీ మన షాప్లో మాత్రం ప్రైస్ చాలా వీలండి. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ కూడా 420 రూపాయలు కట్ పీస్ వాళ్ళకి 420లో వచ్చేస్తుంది మన దగ్గర.
420లో వచ్చేస్తుంది. రేటు బిల్ అండి, బాగుందండి.
ఇందులో మన దగ్గర అవైలబుల్గా 20 డిజైన్స్ ఉన్నాయి.
రిచ్ పళ్ళు వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ బుట్టి.
కాంటెస్ట్ ఇది బ్లౌజ్ స్పేస్ సిల్క్లోనే ఇది కూడా న్యూ ఐటమ్ అండి. ఇది కాస్ట్లీ క్వాలిటీ మీద మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది, పోస్ట్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది అండి. ఇది డిజైనింగ్ చాలా బాగుంటుంది మేడం. ఇందులో మనకి కలర్స్ బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇలా వస్తాయి. ఇవి మేడం కలర్స్ అన్ని ఇవ్వండి. ఇది ఒక ఇలా 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
కలర్స్ బాగుందండి. కలర్స్
కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. ఇది మేడం మనకి బ్లౌజ్ డిజైన్ ఎలా వస్తుంది ఇదండి.
బ్లౌజ్ డిజైన్ కూడా బాగుందండి.
ఇంత వెరైటీ మీకు మార్కెట్లో ఎవరి దగ్గర ఉండదండి. సేల్స్ వాళ్ళకి పనికొచ్చే వెరైటీ
బాగుందండి. కట్ వర్క్ తోటి బాగా ఇచ్చాడు.
ఇదండి. ఇది మేడం. ఇందులోనే మంచి రకాలు కొన్నాను. సేల్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఆల్రెడీ మన దగ్గర పరిచయం అయిన షాప్కి వచ్చేస్తున్నారు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం షాప్కి ఒకసారి విజిట్ చేయండి. మా వెరైటీ చూస్తే మీకు ఐడియా వస్తుందండి. నెక్స్ట్ టైం నేను ఆన్లైన్ చేస్తాను. ఎందుకంటే అండి మా క్వాలిటీలో వెరైటీస్ చూస్తే తక్కువ కొందామన్న వాళ్ళు కూడా ఇక్కడ ఐటమ్ తెచ్చి ఎక్కువ కొంటున్నారండి.
ఆహా.
దాని గురించి ఒకసారి విజిట్ చేయండి మేడం. ఎందుకంటే మన దగ్గర వెరైటీలు అలా తెప్పించాం, దానివల్ల ఏంటంటే చూసుకుంటే తెలుస్తుందండి. మా దగ్గర సారీస్ అన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ ఫ్రెష్ ఐటమ్, 6 మీటర్లు 30 పాయింట్లు వస్తుంది.
అవును, మీటరింగ్ పన్నా బాగుంటుందండి.
ఫస్ట్ క్వాలిటీ ఫ్యాన్సీ కాటన్ సిల్క్, అంటే మనం ఇందులో కొన్ని సిల్క్ ఐటమ్ చూపించాం.
అవునవును, డైలీ వేర్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, సింథటిక్ ఉంటాయి, పట్టు ఉంటాయి.
మన దగ్గర అన్ని A to Z all variety ఉంటుందండి. రెడీమేడ్ డ్రెస్సులు కూడా ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి, ఇవి 6 కలర్స్ అండి. ఇది blouse,
Blouse contrast, hands full work ఇచ్చాడు.
contrast blouse అండి ఇది. ఇది నేను వీడియోలో పెట్టిన వెంటనే వస్తే సేల్స్ వాళ్ళకి ఈ ఐటమ్ ఉంటుందండి. చాలా మంది వీడియో ఎప్పుడు పెడితే నెల పోయిన తర్వాత ఈ ఐటమ్ కావాలని స్క్రీన్ షాట్ చూపిస్తున్నారు.
ఆహా.
మన దగ్గర పెట్టిన వెంటనే వీడియోలో మనం పెట్టిన వీడియో 2-3 డేస్లో అయిపోతుందండి.
ఆహా.
పెట్టిన వెంటనే ఈ ఐటమ్ కావాలంటే రండి, వేరే ఐటమ్ కావాలంటే మాత్రం మీరు నెక్స్ట్ ఎప్పుడు వచ్చినా పర్వాలేదండి.
ఓకే ఓకే అండి. నిత్యం ఇంకా వేరే వేరే ఐటమ్ వస్తూనే ఉంటుందండి.
ఎప్పుడు కంటిన్యూషన్ మన దగ్గర మా గణపతికి మాత్రం కొత్త వెరైటీ వస్తుందండి.
కేటలాగ్ మోడల్స్ మారుతాయి కదండి, అన్ని వెరైటీలు వస్తూనే ఉంటాయి.
అన్ని రకాలు వస్తాయి మేడం. సిల్క్ సారీ దగ్గర నుంచి పట్టు చీర వరకు ఉంటుంది మేడం. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇందులోనే మనకి 6 కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. మనకి క్లాత్ స్పేస్ సిల్క్ మీద వస్తుందండి ఇది.
సింపుల్ వర్క్ తోటి ఇచ్చాడండి.
ఇందులోనే మన దగ్గర ఇంకా చాలా వెరైటీ ఉంది. శాంపిల్కి ఈ వెరైటీ అండి. షాప్కి వస్తే మాత్రం చాలా వెరైటీ. ఈ ఐటమ్ ఒకటి మేడం మనకి స్పేస్ సిల్క్లో ఈ మధ్య కాలంలో చాలా విపరీతంగా అమ్మానండి ఈ స్టాకు. ఇంచుమించు నేను ఒక 4-5 బేల్స్ స్టాక్ పైన అమ్మానండి. ప్రత్యేకించి ఈ డిజైన్ ఒకటేనండి.
ఆహా.
ఇది బ్లౌజ్కి వర్క్ కూడా బాగుంటుంది. ఇది కంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే, బాగుందండి,
ఇది సరే,
బాగా ఇచ్చాడండి. కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా బాగుందండి.
చాలా ఎక్సలెంట్గా వెళ్ళిందండి ఈ డిజైన్, స్పెషల్ డిజైన్ అనమాట. మనది నెక్స్ట్ వీక్ నుంచి ఆదివారాలు కూడా షాప్స్ ఉన్నాయండి.
ఆహా.
సండే కూడా షాప్ ఉందండి.
ఆహా.
కలర్స్ ఇవ్వండి.
కాస్ట్ అండి?
ఇది హోల్సేల్గా షాప్ వస్తే షాప్కి వస్తే నేను చెప్తాను. కెటలాగ్ ఐటమ్ అండి. సేల్స్ వాళ్ళకి మంచి నెంబర్ 1 ఐటమ్ ఇది. ఇందులో 6 కలర్స్ వస్తాయండి. ఒక 3 కలర్స్ అయినా ఇస్తాను. ఇందులో మనకి క్వాలిటీలో డిజైన్స్ ఉన్నాయండి, మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఆహా.
ఇవి ఇలా 6 కలర్స్ వస్తాయండి.
ఓకే.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది సారీ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది.
డిజైన్ అంతా ఇలా ఉంటుంది.
ఇలా
వీటిలో ఆఫ్ సెట్ కూడా తీసుకోవచ్చండి.
ఇందులో ఫుల్ సెట్ తీసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ప్రైస్ మనకి చాలా బెటర్గా ఉంటుందండి. ఇది మంచి రేట్. ఇది 295 సెట్ తీస్తే 295 అండి.
295 అండి.
295 మన ప్రైస్
కాస్ట్ బాగుందండి. సెట్ తీసుకున్నా వెళ్ళిపోతుందండి.
మన ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయి మేడం. ఎందుకంటే రేట్లు అలా ఉంటాయి,
అవునండి, ఛాలెంజింగ్ ప్రైజ్లు, కాస్ట్ బాగుంది. సెట్ తీసుకున్నా సేల్ అయిపోతుందండి.
సేల్ అవుతుంది.
మంచి ప్రైస్ అండి.
మేడం. నెక్స్ట్ ఇది ఒకటి అండి. మనకి సిల్క్ లోనే మనకి ఈ ప్రింట్స్ అవి బాగుంటాయండి. ఇవి క్లాత్ కూడా బాగుంటుందండి. జార్జెట్, ప్యూర్ జార్జెట్ క్వాలిటీ. మనకి ఇందులో లైన్స్ వస్తుందండి.
కింద లైన్స్ వచ్చాయండి.
సెట్కి 8 కలర్స్ వస్తాయండి. ఇందులో మనకి ఇంచుమించు ఒక 15 డేస్ వరకు ఉన్నాయండి అవైలబుల్ గా మన షాప్లో.
బో 15 డిజైన్స్ అండి.
15 డేస్ ఉన్నాయి మేడం. ఇందులో షాప్కి వస్తే చూపిస్తానండి. మంచి ఐటమ్ అండి ఇది కూడా, మంచి క్వాలిటీ. 630 కటింగ్ అండి ఇది.
ఎంత పడుతుందండి?
ఇది సేల్స్ 350 పడుతుంది, 350.
350.
అంటే ఇదొకటి న్యూ ఐటమ్.
సరే.
మనకి క్లాత్ వచ్చి దర్పణ పట్టు అండి. ఇది న్యూగా వచ్చిన ఐటమ్ అండి. ఇది కూడా మనకి కంచి బోర్డర్ వస్తుంది. ఇది ఇలా ఇలా కంచి బోర్డర్ వస్తుంది. పళ్ళు ఇది,
జరీ లైన్స్ వచ్చాయండి.
ఇది పళ్ళు అండి. జెరీ లైన్స్ వస్తుందండి. ఇది మనకి సారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి ఐటమ్, నెంబర్ 1 ఐటమ్. మనకి బ్లౌజ్కి వచ్చి డిజైన్ అండి ఇది.
బాగుందండి.
ఇందులో మనకి సెట్ 6 కలర్స్ వస్తాయండి. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి ఇందులో. ఇది ఒక న్యూ ఐటమ్ అండి. ఇది చాలా బాగా సేల్ అవుతుంది. ఇది ఇందులో మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి.
సెట్ సెట్కి డిజైన్ మారుతుంటాయి అన్నమాట.
ఈ డిజైన్స్ కూడా సేల్స్ వాళ్ళకి నెక్స్ట్ ఫ్యాన్సీగానే కట్టుకోవచ్చు, డైలీ వేర్ కూడా కట్టుకోవచ్చు సారీ, అలా ఉంటుందండి ఇది.
కట్టుకోవచ్చండి. అవునండి, అవునండి.
ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ మన గణపతి ఫ్యాన్సీ శారీస్లో డిఫరెంట్ ఐటమ్. మనకి సేల్స్ వాళ్ళకి, ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి, షాప్ వాళ్ళకి మెయిన్ మన రకాలు అన్నీ కూడా బాగా సెట్ అవుతాయండి. డబ్బులకి రూపాయికి రూపాయి వస్తాయి. అలాంటి ఐటమ్స్ మన దగ్గర ఉంటాయండి. మంచి ఐటమ్ మేడం ఇది.
ఎంత పడుతుందండి?
సేల్స్ వర్క్ షాప్ మనకి ఇలా డిజైన్స్ వచ్చాయండి. అలా తీసు ఇందులో డిజైన్స్, ఇదో డిజైన్ అండి. ఇందులోనే ఇదో డిజైన్ ఒకటి, నెక్స్ట్ ఈ డిజైన్ ఒకటి.
అందులోనే డిజైన్స్ అండి.
చాలా డిజైన్స్ వచ్చాయండి ఇందులోనే. ఎందుకంటే మనకి మళ్ళీ ఇప్పుడే బేల్ వచ్చింది. ఆ స్టాక్ కూడా మీకు చూపిస్తున్నామండి. ఇది ఇంచుమించు 500 అండి.
ఎలా పడవచ్చండి ఇవి కాస్ట్లో అసలు?
ఇది మెత్త వెన్నపూసలాంటి క్వాలిటీ, జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి. ఇది మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. 6 మీటర్ల 30 పాయింట్లు వస్తుందండి. ఇందులో మన దగ్గర ఇంచుమించు ఒక 50 డేస్ వరకు ఉన్నాయండి అవైలబుల్గా.
50 డిజైన్స్
50 డేస్ ఉన్నాయి. సెట్ కింద కలర్స్ వస్తాయండి. ఇవి ప్యూర్ జార్జెట్ అండి. ఇది మనకి డైలీ వేర్ బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ అండి.
బాగుంటాయండి. ఎంత పడుతుందండి?
ఇది బాక్స్ ప్యాకింగ్ అలా కట్ట తీస్తే 250 పడుతుంది, 250.
ఎంత?
మన వీడియో చూసిన వాళ్ళకి ఆ రేట్లు అండి.
250 అండి. 250లో వచ్చేస్తుందండి.
సేల్స్ వాళ్ళకే, ఓన్లీ సేల్స్ వాళ్ళకే.
బాగుందండి.
విడిగా అయితే మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
సేల్స్ వాళ్ళకి కాస్ట్ బాగుందండి. విడిగా తీసుకున్న వాళ్ళు 50 రూపీస్ ఎక్స్ట్రా.
50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ సిల్క్ సారీ అండి, డొకోమో. మనకి ఇది సిల్క్ లూజ్ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మీకు కవర్ ప్యాకింగ్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ వస్తుందండి.
ఇలా కవర్ ప్యాకింగ్ వచ్చిందండి.
విత్ బ్లౌజ్ వచ్చి 178 రూపాయలు పడుతుంది.
కాస్ట్ బాగుందండి. ఇది కవర్ ప్యాకింగ్ వచ్చింది, కేటలాగ్ వచ్చింది, 178లో వచ్చేస్తుంది.
క్లాత్ నెంబర్ 1 మేడం, 178 రూపాయలు పడుతుందండి ఇది మేడం.
ఇవి కూడా డిజైన్స్ మారుతుంటాయి కదండి.
చాలా డిజైన్స్ వస్తాయండి ఇందులో. ఇందులో మనకి ఇంచుమించు ఒక 50 డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
పళ్ళు ఉండేది, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఫ్రెండ్స్, మన గణపతి ఫ్యాన్సీ శారీస్కి వస్తే, ఒకసారి వస్తే లైఫ్ లాంగ్ మన దగ్గరికి వచ్చేలా ఉంటుందండి. ఎందుకంటే మన దగ్గర వెరైటీ, రేట్లు, మోడల్స్ మొత్తం మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేటు, మోడల్స్ నా దగ్గర ఉంటాయండి. ఎందుకంటే ప్రతి ఐటెం కొన్నప్పుడు నేను చాలా క్షుణ్ణంగా ఆలోచించి 100కి ఇంకొక 100 సార్లు ఆలోచించి ఐటెం కొంటాను. దానివల్ల మన దగ్గర ప్రతి ఐటెం కూడా రీసేల్ వాళ్ళకి అమ్మి రిపీట్ వాళ్ళు మనకి మళ్ళీ వచ్చి కొనేలా మన దగ్గర ఐటమ్స్ ఉంటాయండి. అలాంటి ఐటమ్ మనం పెడతాం మేడం. ఖచ్చితంగా ఎవరైనా లాంగ్ నుంచి ఉంటే మాత్రం, మన దగ్గర లాంగ్ నుంచి వస్తున్నారు తెలియని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం నాకు కాల్ చేయండి. ఎప్పుడైనా కాల్ చేయండి. కాల్ చేసి పలానా రోజు నేను వస్తున్నానంటే నేను ఆ రోజు ఏ టైం అయినా నేను వస్తాను. ఎర్లీగా వచ్చిన 8 గంటలకి రమ్మన్నా కూడా నేను వస్తాను. మన దగ్గర ఆల్ వెరైటీ ఉంటుంది కాబట్టి ఐటమ్ ఒకసారి చూడండి వచ్చి.